అందరికీ నమస్కారం. Vasundhara's Worldకి స్వాగతము. సాయంత్రం వేళ స్నాక్స్ ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? ఈ హెల్తీ రెసిపీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు వీడియోలో అనప గుగ్గిళ్ళు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇవి ఈవినింగ్ స్నాక్స్ టైంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. అనుములు ఈ విధంగా ఉంటాయి. ఇవి 4-5 గంటలు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ అనుములు నానబెట్టాను. ఇవి నానాక ఇలా లావుగా అవుతాయి. ఇంకో గిన్నెలో 50 గ్రాముల చింతపండు, ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక గంట ముందు నానబెట్టాలి. ఇవి ఒక కుక్కర్లో వేసుకుని 1:4 వాటర్ తీసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసి 4-5 విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చేంత వరకు మనము పక్కన ఇంకో స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు వేయాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. వీటికి చాలా ఆనియన్స్ పడతాయి. ఇవి బాగా ఉడికాక నానబెట్టుకున్న చింతపండు పులుసు పిండాలి. పులుసు ఉడికాక అందులో కొద్దిగా పసుపు, 2 స్పూన్ల కారము, తగినంత ఉప్పు వేయాలి. ఉప్పు అనుములలో వేసాము కాబట్టి ఇక్కడ కొద్దిగానే పడుతుంది. తర్వాత అనుములు ఉడికాయో లేదో చెక్ చేయాలి. ఈ నీళ్ళన్నీ వడకట్టి ఉడుకుతున్న పులుసులలో వేసి బాగా కలపాలి. చివరికి కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, అనప గుగ్గిళ్ళు రెడీ. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి తప్పకుండా. Thanks for watching.